Bhakthi Popular TV ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ జ్యోతిష పండితులు, అమ్మవారి సేవకులు, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు శ్రీ మురళీధర్ శర్మ గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురుగారు, జూలై నెలలో ద్వాదశ రాశుల వారందరికీ కూడా ఏ విధంగా ఉండబోతుందో చెప్పండి గురుగారు.
తప్పకుండా అమ్మ. మనకు జూలైలో అత్యంత అద్భుతకరమైనటువంటిది ఉంది ఏమిటి అనుకుంటే వారాహి అమ్మవారి యొక్క నవరాత్రులు.
నవరాత్రులు.
ఆషాఢ మాసము ఎక్కడ చూసినా కూడా ఏ అమ్మవారి దేవాలయంలో అయినా కూడా అద్భుతమే. అలంకరణలు కానీ, అమ్మవారికి సంబంధించినటువంటి బోనాల జాతర కావచ్చును, బోనాలు కానీ, ఈ అన్ని రకాలుగా అమ్మవారి యొక్క మాసంగా చెప్పుకునేటువంటిది ఆషాఢ మాసం.
అవును.
మరి యొక్క ఆషాఢ మాసంలో అంటే ఈ యొక్క జూన్ ఒకటో తారీఖు నుండి ముప్పై ఒకటి వరకు కూడా ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉండబోతుంది అనేటువంటి విషయం కంటే ముందుగా మీరు అబ్జర్వ్ చేసుకునేటువంటి విషయం ఏమిటి అంటే, ఇక్కడ మనం నేను ప్రతి వీడియోలో కూడా చెప్తూ ఉన్నాను, నామ నక్షత్రము, అదే మన నామ నక్షత్రం కావచ్చును, జన్మ నక్షత్రం కావచ్చును, వేరు వేరు ఉన్నట్టయితే వీరి జాతకం అనేటువంటిది కొంత ఇబ్బందికరంగానే ఉంటుంది. రెండవది, ఏ మానవునికైనా కూడా thirty six thirty seven years తర్వాత మాత్రమే జాతకం అనేటువంటిది, ఈ ముప్పై ఆరు ముప్పై ఏడు సంవత్సరాల వరకు మాత్రమే జాతకం అనే జాతక సైకిల్ అనేటువంటిది పనిచేస్తుంది. దాని తర్వాత పేరు ఏదైతే ఉందో ఆ దానికి సంబంధించినటువంటి జాతక సైకిల్ అనేటువంటిది రన్ అవుతుంది. మొత్తము ఇక్కడ ముప్పై ఆరు ముప్పై ఆరు డెబ్బై రెండు సంవత్సరాలు ఆఫ్టర్ వీరికి జాతకం అవసరం లేదు ఇక. అంటే ఎట్లా మీరు అనేటువంటిది అంటే, ఇప్పుడు పవన్ కళ్యాణ్ అంటే మనకు జస్ట్ ఇమాజినేషన్ అయ్యేది పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఇక్కడ, ఓకేనా? ఇప్పుడు మీ ఇంట్లో ఎవరైనా పని పిల్లవాని పేరు కూడా పవన్ కళ్యాణ్ అయినప్పటికీ కూడా ఇమాజినేషన్ అనేది అక్కడ పవన్ కళ్యాణ్ అక్కడ యూనివర్స్ మనకి ఇచ్చేది, ఓకేనా?
ఆ వైబ్స్ వచ్చేస్తాయి ఆటోమేటిక్గా. అవును.
కనుక ఆ విధంగా మీ పేరును పిలిచి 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 కొంత మీ నామనక్షత్రం ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి రాశి నుండి ప్లస్ మైనస్ వైబ్రేషన్స్ అనేటువంటివి వస్తాయి, విన్నరా?
ఓకే.
కనుక ఇది అర్థం చేసుకొని మీరు పుట్టినటువంటి సమయం ఏమిటి, డేట్ ఆఫ్ బర్త్ పుట్టిన సమయంలో ఈ దశ అంతర్దశలు ఏం నడుస్తున్నవి దాన్ని బట్టి ఖచ్చితంగా జరిగింది జరుగుతుంది జరగబోయేది హండ్రెడ్ పర్సెంట్ చెప్పవచ్చు. కనుక ఈ విషయాన్ని కనుక్కొని తెలుసుకొని మీరు మరి యొక్క ద్వాదశ రాశులకు సంబంధించినటువంటివన్నీ కూడా మీరు తెలుసుకోండి ప్రిడిక్షన్.
గురుగారు, వృశ్చిక రాశి వారికి జూలై మాసంలో ఏ విధంగా ఉండబోతుంది?
తప్పకుండా అమ్మా. ఒకసారి మీరు లక్షణం చూద్దాం. చిన్నతనమున తీవ్ర అనారోగ్యాలు ఉంటాయి వృశ్చిక రాశికి ఎవరైతే ఉన్నారో.
ఎట్టి కోశన కూడా రహస్యాలు మాత్రం బయటకు చెప్పరు వీరు.
<laughs>
చాలా సీక్రెట్ మైండ్ సెట్, విన్నారా? ఇక వీరిని బినామీగా పెట్టుకోవాలి, మంచిగా ఉంటుంది ఎవరైనా.
<laughs>
మాటలు వాడిగా కఠినంగా ఉండును, మనస్సు మాత్రం ఎంతో మెత్తనిది, సున్నితంగా ఉంటుంది. స్నేహితులకు ప్రాణం ఇచ్చడకైనను కూడా వెనుకాడరు. శారీరక మానసిక కష్టాలు ఓర్పుతో సహించుకుంటారు. అదేవిధంగా నిర్మోహమాటంగా కూడా ఏమైనా విషయాలుంటే ఖండించేస్తారు. కక్ష సాధించడము, పరోపకారం చేయడము, ధైర్యం ఎక్కువ. కక్ష అంటే వీడు నాకు ఆ సమయంలో అట్లా చేశాడు కదా, వీడి సంగతి నేను చూసుకుంటా అనుకునేటువంటి ఆత్మవిశ్వాసము, సహనము కలిగి ఉంటారు.
మనసులో పెట్టేసుకుంటారేమో.
డబ్బు అధికంగా కూడా ఖర్చు పెడుతూ ఉంటారు. అభిప్రాయ భేదాలు వచ్చినను కూడా సర్దుకునేటువంటి పరిస్థితి ఉంటుంది. మానసికంగా మాత్రం ఎంతో కూడా గట్టిగా ఉంటారు. మీ జాతకంలో మాత్రం చంద్రుడు నీచబడిన, చంద్రుడు రాహువు లేదా చంద్రుడు కేతువు లేదా చంద్రుడు శని కలిసి ఉంటే మాత్రము ఇబ్బంది ఉంటుంది, చాలా ఇబ్బంది ఉంటుంది, గమనించుకోండి. మరి అలాంటి యొక్క వృశ్చిక రాశి వారికి గురువును శుక్రుడు ఈ నెలలో చాలా శుభులుగా మారబోతున్నారు. విద్యా ఉద్యోగ లాభములు, మనస్సునందు ఎంతో సంతోషము, ప్రోత్సాహకరమైనటువంటి ఆదాయము, మంచి వారితో స్నేహం చేయుట, అధికమైనటువంటి ఆదాయము, నూతన పనులు తలపెట్టినను కూడా ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి, ఇంటి అందు సంతోషము, ఇతరులకు సహాయం చేయుట, వ్యాపారమందు అభివృద్ధి, సుఖం అధికము అని చెప్పి చెప్పుకోవాల్సిన యొక్క నెలలో చేయు వృత్తిలో ఆదరణ, విందు వినోదములు, అదేవిధంగా ప్రయాణాలలో ఉన్నంతలో విలాసవంతమైనటువంటి ప్రయాణాలు కానీ, అంటే ఏమైనా టూర్స్ లాంగ్ వెళ్ళడం కావచ్చును, ఇక ఉన్నంతలో జీవితాన్ని గడపాలి అనేటువంటి ఆలోచన ఉండేటువంటి పరిస్థితులు కావచ్చును. మరి ఇక్కడ మీరు గమనించుకోవాల్సింది ఏంటి అంటే అర్ధాష్టమ శని అయితే ఉంది, అది గమనించుకోండి. మరి ఇంకా చూసుకున్నట్టయితే ఉద్యోగస్తులకు అధికారుల అండదండలు అయితే కలుగుతున్నాయి. చేపట్టిన పనులను సమయానికైతే పూర్తి చేస్తున్నారు. ఇంకా నూతన ఆలోచనలు కార్యరూపం దాల్చేటువంటి పరిస్థితి గోచరిస్తుంది. కుటుంబ వ్యవహారాలు ఒక ప్రణాళికతో ముందుకు వెళ్తూ ఉన్నారు. ఆ నూతన వ్యాపారము ప్రారంభించడానికి ఇది సరైనటువంటి సమయంగా భావన చేసుకోండి. ఇంకా ఆరోగ్యపరంగా ఉత్సాహంగా ఉండేటువంటి పరిస్థితి, ఆదాయం బాగుంది. స్త్రీ సంబంధిత ధన లాభాలు కలుగుతున్నాయి. స్త్రీ సంబంధిత ధనలాభాలు అంటే ఏదో లవ్ మ్యారేజ్ చేసుకుంటే ఆ అమ్మాయి నుంచి ఆస్తి కలిసి రావడం కానీ, లేదా మీరు పెళ్లి చేసుకున్నటువంటి అమ్మాయికి ఏదైనా జాబ్ రావడం కానీ, మేబీ ఏదైనా కావచ్చు. ఎప్పటిదో ఉండేటువంటి ఆస్తి తన పేరు మీద ఉంది, మీ పేరు మీద రావడం కానీ, లేదా ఇది ఒకటి రెండు అని కాదు, ఎట్లా అయినా ఉంటుంది. వాహన యోగం ఉన్నది, నూతన వస్త్రప్రాప్తి, ఫైనాన్స్ వ్యాపారస్తులకు అద్భుతమైనటువంటి లాభాలు ఉన్నాయి.
ఇంకా తప్పకుండా కూడా ఈ యొక్క vruschika rasi వారికి ఈ నెలలో చాలా బాగుంది అని చెప్పి చెప్పుకోవచ్చును. కానీ శని మూలకంగా ఏదో ఒక రకమైనటువంటి టెన్షన్, ఒక ఆందోళన, ఎవరో ఏదో చేస్తున్నారు అనేటువంటి భావన ఇట్లనైతే ఉండేటువంటి పరిస్థితి అయితే గోచరిస్తుంది. కనుక vruschika rasi వారికి వాస్తవానికి రెండు వేల పాప ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు నుండి కూడా చాలా ఇబ్బందికరమైనటువంటి వాతావరణాలే ఉన్నాయి. హౌస్ చేంజెస్ కానీ, భార్యాభర్తల గొడవలు కానీ, కోర్టు కేసులు కానీ, ఇలా వివాహం సెటిల్ కాని వారికి తప్పకుండా ఈ రెండు మూడు నెలలలో వివాహం సెటిల్ అయ్యేటువంటి పరిస్థితులు అన్ని రకాలుగా కూడా vruschika rasi వారికి చాలా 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 బాగుంది ఈ నెలలో అని చెప్పి చెప్పుకోవచ్చును. తప్పకుండా vruschika rasi వారు దత్తాత్రేయ స్వామికి సంబంధించినటువంటి ఆరాధన ఏదైనా కూడా చేసుకున్నట్టయితే మంచి ఫలితం ఉంటుంది. మన దత్తాత్రేయ స్వామికి సంబంధించింది కాకుండా కూడా ఏదైనా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దర్శనం కానీ, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అభిషేకం కానీ, అర్చన కానీ లైక్ చేసుకున్నా కూడా మంచి ఫలితం ఉంటుంది. ఆల్ the best ఈ యొక్క vruschika rasi వారికి.
ఓకే గురుగారు, నమస్తే.
మహాదేవ్.